బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మీరు చూస్తున్నది సిద్దిపేటలోని మెట్రో గార్డెన్స్లో భద్రంగా ఉండాలి భవిష్యత్తులో ఎదగాలి అనే పేరిట పాఠశాల విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా హరీష్ రావు పాల్గొన్నారు విద్యార్థులకు మోటివేషన్ తరగతులు నిర్వహించగా వారు తమ తల్లిదండ్రుల గురించి ప్రస్తావించారు ఈ సందర్భంగా ఓ చిన్నారి మాట్లాడుతూ నా పేరు సాత్విక నేను ఇక్కడికి రావడానికి మా అమ్మే కారణం నేను సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు మా నాన్న చనిపోయాడు అప్పటి నుంచి మా అమ్మే నన్ను మంచిగా చూసుకుంటుంది కానీ నేనే ఊరికే తిడుతుండేదాన్ని నేను ఇప్పటి నుంచి మా మమ్మీని మంచిగా చూసుకుంటాను మా మమ్మీకి మంచి పేరు తీసుకొస్తాను అంటూ ఆ చిన్నారి కన్నీటి పర్యంతమైంది ఆ చిన్నారి చెప్పిన మాటలకు హరీష్ రావు కూడా భావోద్వేగానికి గురై కంటతడి పెట్టుకున్నారు సాత్వికను దగ్గరకు చేరదీసి ఎడవద్దని తన పక్కనే కూర్చోబెట్టుకొని ఓదార్చారు అనంతరం హరీష్ రావు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు అమ్మా నాన్నల గౌరవాన్ని మనకు అర్థమయ్యేటట్టు చెప్పి వాళ్ళ విలువ మనకు తెలిసేటట్టు చెప్పి మనందరికీ కళ్ళు తెరిపించినటువంటి గురువుగారికి కూడా మనం చప్పట్లు కొట్టాలా వద్దాం కమా ఇంత వెళ్ళే కదా బాగా చెప్పి రంజిత్ మనకు ఆర్ యూ యూ రియలైజ్ రియలైజ్ నాట్ అందరూ అయ్యారా ద ద ద అండ్ అండ్ ఇంపార్టెన్స్ ఆఫ్ పేరెంట్స్ టీచర్స్ కెన్ ఐ బిహేవియర్ చేంజ్ టుడే ఈ రోజు నుంచి మీ అందరిలో మార్పు చూడొచ్చా నేను ఎన్ని రోజులు ఉంటుంది మార్పు లైఫ్ టైం విల్ యూ ప్రామిస్ మీ ఆర్ మళ్ళీ ఒక రోజుల్లో మర్చిపోతారా అలా ఎప్పుడు అమ్మ మీద కులగడము అమ్మను తిట్టడము అమ్మను ఇబ్బంది పెట్టడము అమ్మను ఏడిపించడం చేస్తారా ప్రామిస్ ఇస్తారా నాకు ఎవరి మీద ప్రామిస్ ఇంకా అమ్మ నాన్నని ఎప్పుడు ఇబ్బంది పెట్టను అమ్మ చెప్పినట్టు వింటాను నాన్న చెప్పినట్టు వింటాను ఐ లవ్ మై పేరెంట్స్ ఐ లవ్ మై టీచర్స్ అని ప్రామిస్ చేయండి నాకు వెల్ యూ ప్రామిస్ మీ ప్రామిస్ అమ్మ అండ్ యో పేరెంట్స్ మీరు ఎవరినైతే బాగా ఇష్టపడ్డారో వాళ్ళ మీద ఒట్టేసి నాకు మాట్ ఇవ్వండి అమ్మా నాన్నని ఇబ్బంది పెట్టము ఈ రోజు నుంచి ఓకే అమ్మ అన్నం తినిపించాలంటే మీ ఒక్కొక్క నోట్ లో బుక్క పెట్టి పెట్టి మిమ్మల్ని బతిలాడి తినిపించాలా మీరే ఇప్పటి నుంచి మంచిగా తినాలి ఫోన్లు చూస్తూ టైం వేస్ట్ చేయాలి అమ్మ ఎలా చెప్తే అలా నడుచుకోండి షీఈస్ ద వెల్ విషయం అమ్మ కంటే మన మంచి కోరుకునే వాళ్ళు ఈ భూమి మీద ఎవరు షీఈ్ ద ట్రూ వెల్ విషయం అందువల్ల అమ్మ మాటను వినండి గౌరవించండి ఇవ్వాల తర్వాత మీ అందరిలో నేను మార్పు వస్తుంది ఆశిస్తున్నాను కెన్ ఐ Thank you. Thanks for watching. Please like, share, subscribe.